నేను I was convinced. అంతే, అంతకుమించి ఇంకా వేరే స్కీమ్ల గురించి, పథకాల గురించి మాట్లాడు.
సో మీరు జాయిన్ అయినప్పుడు గ్రౌండ్ లెవెల్లో కొంతమంది మాట్లాడుకున్న మాట ఆర్ఎస్ ప్రవీణ్కి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి అంటే ఏనుగు పైన సవారీ కంటే కారులో సవారీ చేస్తే ఇంకా గమ్యం ఈజీగా రీచ్ అవుతాడు అనుకునేమో ఏనుగును వదిలేసి కారు ఎక్కిండు.
నాకు గమ్యం ఇంపార్టెంట్. ఏనుగా కారా అని చూడలేదు నేను, నేను గమ్యాన్ని చూశాను. మనం ఒక గమ్యాన్ని చేరుకునే దశలో ఎక్కడన్నా రోడ్డు జామ్ అయింది అనుకోండి, సో మనం బైపాస్ తీసుకొని పోతాం. సో నేను తీసుకున్నది కేవలం బైపాస్ మాత్రమే, అంతే తప్ప నేను నా గమ్యం అయితే నాకు చాలా స్పష్టంగా ఒక మార్గం బ్లాక్ అయింది, ఒక మార్గం విపరీతంగా గుంతలు ఉన్నాయి, స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి. సో అలాంటప్పుడు వేరే మార్గంలో పోవడం, అందుకొరకే నేను వేరే మార్గం బైపాస్ తీసుకొని వేరే మార్గంలో వెళ్తాను.
ఓకే. ఓ కాళేశ్వరంకి సంబంధించి బీఆర్ఎస్ ప్రభుత్వంలో అవినీతి జరిగిందని ఇప్పుడు కాళేశ్వరం పైన పెద్ద చర్చ జరుగుతుంది. కేసీఆర్ గారికి ఆయనని విచారణకు పిలిచినారు, కానీ పార్టీ పెద్దగా స్పందించలేదు, నిరసన తెలపాలి కదని కవిత అన్నది. కేసీఆర్ గారు వెళ్ళడం జరిగింది, ఇప్పుడు సిబిఐకి అప్పగించినారు. ఏం జరుగుతుంది అంటారు సార్ కాళేశ్వరం విషయంలో?
కాళేశ్వరం జరుగుతూ ఇంత జరుగుతున్నప్పుడు మరి కవిత గారు ఎక్కడున్నారు? కేటీఆర్ గారు మేమందరం కూడా రోడ్ల మీదకి వచ్చాము, మొత్తం రాష్ట్రం అంతా రోడ్ల మీదకి వచ్చింది. ఆ రోజు కవిత గారు ఎక్కడున్నారు నాకు తెలియదు. కేసీఆర్ గారితో పాటు నేను కూడా ఉన్నా ఆ రోజు. సో నాకు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసనలు జరిగినాయి, లక్షలాది మంది రోడ్ల మీదకి వచ్చిండ్రు, బీఆర్కేఆర్ భవన్ దగ్గరికి వచ్చిండ్రు. తెలంగాణ గుండె ఒకసారి తల్లడిల్లింది. తెలంగాణ తీసుకొచ్చిన వ్యక్తిని, తెలంగాణ దాహాన్ని తీర్చిన వ్యక్తిని, తెలంగాణ రైతుల పొట్ట నింపిన వ్యక్తిని, ఇలా తెలంగాణ సిగ్గుపడే విధంగా, తెలంగాణ తల్లి సిగ్గుపడే విధంగా ఆ వ్యక్తిని అవమానపరుస్తున్నారు. ఇదే తెలంగాణలో పుట్టిన బిడ్డ రేవంత్ రెడ్డి అన్న భావన అనేది ఆ రోజు అందరి లోపల కనిపించేది. సో అది కవిత గారికి కనిపించకపోతే నేనేం చేయలేను. వారి కళ్ళకి గంతలు కట్టుకున్నారు, నేనేం చేయలేను.
సో అప్పుడు ఇరిగేషన్ మంత్రిగా హరీష్ రావు ఉన్నాడు, ఆయన వెళ్ళడం జరిగింది.
ఆయనతో పాటు నేను కూడా ఉన్నాను.
రైట్. ఈటెల రాజేందర్ ప్రస్తుతం బీజేపీలో ఉన్నాడు ఆయన. సో ఈ విషయంలో భారతీయ జనతా పార్టీ ఒకవేళ స్కామ్ జరిగింది అంటే ఈటెల రాజేందర్ని ఏమైనా సేవ్ చేసే ప్రక్రియ ఉంటుందంటారా సార్? ఏమంటారు?
అందులో స్కామ్ జరగలేదు. ఈటెల రాజేందర్ లేకపోతే హరీష్ రావు లేకపోతే ఇంకెవరో, అక్కడ స్కామే జరగలేదు. స్కామ్ జరిగితే తెలిసిపోతుంది మీకు ఆల్రెడీ. స్కామ్ అని ఎప్పుడు అంటారంటే, మనం ఒక బ్రిడ్జ్ కట్టినాం, దానికి కొన్ని పైసలు ఖర్చు పెట్టినాం, అక్కడ పోయి చూస్తే బ్రిడ్జ్ లేకపోతే స్కామ్ అవుతుంది.
సార్ ఓకే, మొత్తం
బ్రిడ్జ్ బాగుంటే బ్రిడ్జ్ మీద బస్సులు నడుస్తున్నాయి.
అవినీతి జరిగింది
బ్రిడ్జ్ చెప్పడం చాలా ఈజీ అండి, బట్టగాల్చి మీద చాలా ఈజీ, నిరూపించాలి కదా. మరి ఆయన పీసీ ఘోష్ కమిషన్ ఏమి నిరూపించాడు? ఎక్కడ చూపి? ఆయన నేను రిపోర్ట్ మొత్తం చదివాను, మూడు భాగాలుగా వచ్చిన రిపోర్ట్ మొత్తం చదివాను. ఎక్కడ ఆయన కేసీఆర్ గారి మీద ఇగో ఈయన ఇన్ని పైసలు తిన్నాడు, హరీష్ రావు మీద ఇన్ని పైసలు తిన్నాడు, ఈటల రాజేందర్ ఇన్ని పైసలు తిన్నాడు, ఎక్కడ రాయలేదు కదా. నేను చదివాను. అది చదవకుండా ఎవరైనా మాటలు మాట్లాడితే నేను చేయను.
సార్ మనం చూస్తుంటాం ఏ ప్రభుత్వమైనా దిగిపోయిన తర్వాత ఆ ప్రభుత్వం ఆ ప్రభుత్వంలో ఉన్న మంత్రులు పెద్దలు అవినీతికి పాల్పడ్డారని. లక్ష ముప్పై వేల కోట్ల కాళేశ్వరం ప్రాజెక్టులో ఎలాంటి అవినీతి జరగలేదంటారా?
లక్ష ముప్పై వేల కోట్లు కాదు, తొంభై నాలుగు వేల కోట్లు.
ఓకే, కోట్లు
తొంభై నాలుగు వేల కోట్ల రూపాయల్లో అవినీతి జరిగినట్లుగా ఆధారాలు లేవండి. ఎక్కడ అవినీతి జరిగితే ఆ ప్రాజెక్ట్ అట్లా ఉండదు, అదే నేను చెప్పేది. అంటే చిన్న చితక ఎక్కడో ఎవరో ఒక ఇంజనీరో లేకపోతే ఒక లష్కరో లేకపోతే కాంట్రాక్టరో వాళ్ళు ఏమో చేస్తే అది సరే.
కాంట్రాక్టరు.
ఒక పెద్ద ఎత్తున అవినీతే జరపాలని, వేల కోట్ల రూపాయలు లక్ష కోట్ల రూపాయలు తినాలని ఏ మెడకాయ మీద తలకాయ ఉన్న రాజకీయ నాయకుడు కూడా అట్లా ఈ ప్రాజెక్టులు కట్టి జనాలను, మరి ముఖ్యంగా కేసీఆర్ గారు ఆ పని చచ్చినా చేయరు. ఎందుకంటే వారితో నేను ఆఫీసర్గా పనిచేశాను, అదేవిధంగా రాజకీయ నాయకుడిగా ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి తిరుగుతున్నాను కాబట్టి నాకు అసలు ఎప్పుడు ఆయనతో మాట్లా ఆయనతో కూర్చున్న ప్రతిసారి కూడా ఒకటే మాట్లాడతాడు, రెండు మాటలు ఉండవు. తెలంగాణ బాగుండాలి, తెలంగాణను ఇంకేం చేయాలి, తెలంగాణలో వానలు పడాలి, తెలంగాణ రైతుల జీవితాలు బాగుండాలని మాట్లాడతారు. ఇంకో విషయం మాట్లాడినే మాట్లాడరు, ఆలోచన కూడా రాదండి.
సార్, పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో ఎలాంటి అవినీతి జరగలేదంటారు అసలుకి?
ఎలాంటి అవినీతి జరగలేదా అంటే ఎవరైనా అధికారులు చేస్తే అది మా పార్టీని ఏమంటారు, ఎక్కడో ఎవడో ఏసీబీ ట్రాప్ అయితే దానికి ముఖ్యమంత్రి ఎట్లా రెస్పాన్సిబుల్ అవుతాడు? అది చట్టం. ఎక్కడ ఇప్పుడు కాంగ్రెస్ పాలనలో కూడా ఎంతో మంది ఏసీబీ ట్రాప్ అవుతున్నారు, బీజేపీ పాలనలో కూడా ఎంతోమంది ఏసీబీ అవుతున్నారు. అంత మాత్రం నేనేమో అంటే వ్యవస్థీకృతమైన అవినీతి. అవినీతి అంటే మీరు ఏదో నామకే వాస్తే మూడు వేల రూపాయలు తీసుకుంటూ ట్రాప్ దొరికిన అవినీతి, అట్లాంటివి జరిగితే తెలిసిపోతుందండి. నేను నేనేమంటున్నా అంటే పెద్ద ఎత్తున అవినీతి జరిగింది అనుకోండి. అవినీతి అంటే ఒక వ్యవస్థీకృతంగా మనం ఒక స్కీమ్ పెట్టి ఓ ఇట్లా ప్రతిరోజు కూడా నా ఇంటికి పది కోట్లు రావాలి, బడ్జెట్ వెయ్యి కోట్లు పెట్టిన వెయ్యి కోట్లు పెడితే వంద కోట్లు నా ఇంటికి రావాలి, ఐదు వేలు ఐదు వందల కోట్లు నా ఇంటికి రావాలి అనే ఈ కరం ఈ రకమైన అవినీతి నాకైతే బీఆర్ఎస్ పాలన అట్లా జరిగి జరగని వారు కేసీఆర్ గారు అని నాకు స్పష్టమైన నమ్మకం.
కొన్ని చూస్తున్నాం గొర్రెల స్కాము, బర్రెల స్కామ్ అని చెప్పి.
అది అదేం చెప్తున్నా, స్కామ్ అంటున్నారు. మరి ఎక్కడుందో ఆ స్కామ్ చూపించాలి. అది వెయ్యి కోట్ల వెయ్యి కోట్ల వెయ్యి కోట్ల పథకంలో కేవలం ఒక అసిస్టెంట్ డైరెక్టరు, ఒక వెటర్నరీ డాక్టరు, ఒక ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు వ్యక్తులు రెండు కోట్ల ముప్పై లక్షల అవినీతికి పాల్పడ్డారు అని ఏసీబీ కేసు పెట్టింది.
అంటే ఫైళ్ళు కాల్చడం. రైట్,
రైట్. మరి ఇంతవరకు ఎంతో మందిని సోదా చేసిండు, ఎంతో మంది జైలుకు పంపించిండు, వాళ్ళ దగ్గర ఒక్క కోటి రూపాయలన్నా రికవర్ చేయలేదు. అర్థమైందని చెప్పి ఇంతమందికి ఒక్క కోటి రూపాయలన్నా రికవర్ చేయాలి, ఎందుకు రికవర్ చేయలేదు?
అవును సార్.
అవినీతి అంటే మరి డబ్బు రూపంలోనే రావాలి, భూమి రూపంలో ఉండాలి, లేకపోతే బంగారం రూపంలో ఉండాలి, లేకపోతే క్రిప్టో కరెన్సీ రూపంలో ఉండాలి. మరి ఎక్కడ వాళ్ళ దగ్గర నుంచి ఏం రికవర్ కాలేగా?
సో మొత్తానికి
అంటే నరేష్ గారు చెప్పడం ఈజీ, అవినీతి అవినీతి, దానికి ఆధారాలు చూపించకుండా అవినీతి అంటున్నాడు, అది అవినీతి కాదు. ఆధారాలు చూపిస్తేనే అవినీతి అనాలి. ఊరికే అవినీతి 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 అంటే మనకు దారుణ పోయే వ్యక్తులకి ఏం తేడా?
సార్, ముఖ్యంగా ఒక పోలీస్ ఆఫీసర్స్కి పోలీస్ డిపార్ట్మెంట్లో ఎవరున్నా కూడా వాళ్ళు పాలిటిక్స్కి చాలా దూరంగా ఉంటారు. మీరు nineteen ninety five I P S batch.
I P S.
So me IPS అధికారిగా మీరు ఛార్జ్ తీసుకున్న తర్వాత మీ మైండ్ సెట్ ఏ విధంగా ఉండే, ఇప్పుడు పొలిటికల్గా ఎందుకు రావాలనుకున్నారు అసలు?
నాకు ఎందుకో పోలీస్ డిపార్ట్మెంట్లో ఇంకా చాలా అనిపించింది.
చాలా అనిపించింది అసలు.
అదేవిధంగా రాజకీయాలు ఒక కొత్త ఫీల్డ్, నాకు ఎక్స్పెరిమెంటేషన్ అంటే చాలా ఇష్టం. సో అందుకొరకు రాజకీయాలు అంటే కొత్త ఫీల్డ్, దీంట్లో ప్రయోగం చాలా ప్రయోగాలు చేయొచ్చు ప్రజల సంక్షేమం కోసం, ప్రజలను ఇంకా గొప్పగా తయారు చేయొచ్చు. ఇప్పటివరకు చేసింది కేవలం వన్ వన్ పర్సెంట్, ఇంకా తొంభై తొమ్మిది శాతం చేయాల్సింది అన్న ఆలోచనతో ఆకాంక్ష వచ్చాను.
ఎన్ని సంవత్సరాల ముందు వచ్చింది సార్ ఈ thought?
Just one year.
One year ముందే వచ్చింది. కానీ మీరు ఉన్న పార్టీలు అన్ని కాకుండా బీఎస్పీలో చేరాలనుకొని చేరారు.
అవును అవును,
ఎందుకు ఒక అంటే ఏదైనా కొత్త పార్టీ, ప్రాంతీయ పార్టీ స్టార్ట్ చేద్దామని ఆలోచన రాలేదా?
చాలా మంచి ప్రశ్న ఇది. యాక్చువల్గా నా దగ్గర అన్ని వనరులు లేవు. రెండోది, నేను ఎప్పుడు కూడా సర్వీస్లో ఉన్నప్పుడు డబ్బులు సంపాదించాలి, లేకపోతే వెనకేసుకోవాలి కొంత సంపాదన అని ఆలోచించలేదు. నేను చాలా నిజాయితీతో ప్రజల మీద ఖర్చు పెట్టాల్సిన ప్రతి రూపాయి కూడా ప్రజల కోసమే ఖర్చు పెట్టిన. నేను ఎప్పుడు కూడా వీటి వీటి వాటి గురించి ఆలోచించలేదు. మొట్టమొదటి ఒక పార్టీ స్టార్ట్ చేయాలంటే పెద్ద కొంతవరకు అయితే వనరులు కావాలి, అంత ఈజీ కాదు. అంతకన్నా ముఖ్యంగా కాన్షీరామ్ గారు ఆలోచన విధానం అంటే నాకు చాలా ఇష్టం. సో అందుకొరకు ఆలోచన విధానంతో ఆల్రెడీ ఒక పార్టీ నలభై సంవత్సరాల నుంచి దేశంలో నడుస్తుంది. ఎందుకు దాంట్లో పోయి దక్షిణ భారతదేశంలో ఆ పార్టీని ఇంటింటికి పరిచయం చేయకూడదు అన్న.
పైగా మీకు ఇష్టమైన కలర్ అనుకుంటారు.
Of course blue is a very good colour, నాకు ఇష్టమైన కలరే, కానీ అట్లా ఎందుకు చేయకూడదు అనిపించింది.
రైట్,
అందుకొరకే నేను
అందుకే జాయిన్ అయిపోయినారు సార్.
అంతే.
కానీ అంబేద్కర్ గారు ఆయన కూడా ఒక పార్టీ పెట్టడం, ఆ తర్వాత ఇంకో పార్టీ పెట్టడం ఇలాంటివి జరిగినాయి.
అవును,
సో ఒక భారతదేశ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెట్టిన పార్టీని ముందుకు తీసుకెళ్దామని ఒక ఆలోచన ఏమైనా వచ్చింది?
అందుకని అంబేద్కర్ గారి ఆలోచన, మహాత్మా జ్యోతిరావు పూలే, ఈ వెనుకున్న మహనీయులందరి ఆలోచన విధానం ప్రకారమే వచ్చిన party Bahujan Samaj party. So మళ్ళీ సపరేట్గా పార్టీ ఎందుకని అనిపించింది, అందుకొరకే నేను బహుజన్ సమాజ్ పార్టీ చేరాను.
ఓకే,
దాని గుర్తు కూడా అందరికీ తెలుసు.
రైట్. కానీ చాలామంది ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు రాజకీయాల్లోకి వచ్చి కొద్ది రోజులే రాజకీయాలు ఉన్నారు సార్. మనం చూసిన జయప్రకాష్ నారాయణ గారు, జేడి లక్ష్మీనారాయణ గారు, నార్త్లో కేజ్రీవాల్, ఇలా చాలా మంది ఎందుకు కొద్ది రోజులే పార్టీలో కానీ కొద్ది రోజులే పాలిటిక్స్లో యాక్టివ్గా ఉంటున్నారు?
వాళ్ళు కొద్ది రోజులు యాక్టివ్ ఉన్నారని ఎవరు చెప్పిండ్రు? వాళ్ళు మళ్ళీ యాక్టివ్ అవుతారు. ఇప్పుడు జేడి లక్ష్మీనారాయణ గారు ఇప్పుడు నవభారత్ అని ఒక పార్టీ పెట్టిండ్రు, తర్వాత అరవింద్ కేజ్రీవాల్ రాజకీయాల నుంచి తప్పుకుంటా అని చెప్పలేదుగా.
పార్టీ పెట్టుకున్నారు. జయప్రకాష్ నారాయణ గారు కూడా ఆయన
ఆయన ఒక్కరే తప్పుకున్నారు, ఆయన టెంపరీగా తప్పుకున్నారు, మళ్ళీ వస్తారేమో మనకేం తెలుసు. ఆయన ఆల్రెడీ ఒకసారి ఎమ్మెల్యేగా సక్సెస్ఫుల్ గా పనిచేశారు, తన చేతనైన కాడికి పనిచేశారు కూకట్పల్లి ప్రజల కోసం. సో పూర్తిగా తప్పుకున్నారు అని అనడం కన్నా కొంత విరామం తీసుకున్నారు మాత్రం చెప్పగలను.
మీ మైండ్ సెట్ మొత్తం కూడా ఒక మార్పు అనేది ఉంటుంది సార్ ఖచ్చితంగా.
Hundred percent.
డబ్బు రాజకీయాలకి వారసత్వ రాజకీయాలకి దూరం.
అవును,
కానీ బీఆర్ఎస్ లో ఆ పరిస్థితి ఉందా? డబ్బు లేకుండా రాజకీయాలు చేయొచ్చు అంటే మీరు కాదు ఉన్నటువంటి
చూద్దాం. అంటే అది గొప్ప మంచి ప్రశ్న. సో చూద్దాం, ఆ ఎక్స్పెరిమెంటేషన్ ఇప్పుడు చేయబోతున్నాం, నా ద్వారానే అన్నాడు.
కానీ మార్పు ఉంటే చూస్తుంటే ఒక్కొక్క ఎమ్మెల్యేలు కోట్లను కోట్లు ఖర్చు పెట్టాలి సార్ ఖచ్చితంగా. ఖర్చు పెట్టకపోతే గెలవరు. ఇది ఒక ఓపెన్ ఫ్యాక్ట్.
చూడాలి మరి ఇది నిజంగా అంటే ఆ పరిస్థితి నుంచి ఎట్లా, ఆ పరిస్థితి నుంచి కొత్త ప్రయోగం ఏమైనా చేయొచ్చని నేను కూడా ప్రయత్నం చేస్తాను. సో ఎంఏ డబ్బులు పెడతారా లేదా అనేది కాదు, కానీ ప్రజల మైండ్ సెట్ మార్చి అభివృద్ధి పదంలో అభివృద్ధి అనే దాన్ని అంశంగా, ఆత్మగౌరవం అనే దాన్ని అంశంగా, తర్వాత రక్షణ అనే దాన్ని అంశంగా, అంటే బేసిక్ ఇష్యూస్, మౌలికమైన సమస్యల మీద ప్రజలు ప్రతిరోజు మాట్లాడుతూ వాటిని నిర్ణయించుకుని వాటి బేసిస్ మీద నిర్ణయాలు తీసుకుంటే ఏ విధంగా ఉంటుందనే ఒక ఎక్స్పెరిమెంటేషన్లో భాగంగానే నేను ప్రయత్నం చేస్తున్నా. చూద్దాం ఎట్లుంటుందో.
సార్ నార్మల్గా ఎన్నికల్లో ఏ విధంగా ఉంటుంది అనేది ఒక మాజీ ఉమ్మడి రాష్ట్ర మాజీ హోంమంత్రి గారితో ఒకసారి ఇంటర్వ్యూ చేయడం జరిగింది సార్. ఆయన మీరెందుకు సార్ యాక్టివ్గా లేరు పాలిటిక్స్లో అన్నప్పుడు ఆయన ఒక లెక్క చెప్పింది సార్. ఒక ఓటుకి ఎంత ఇవ్వాలి, ఒక నియోజకవర్గానికి ఎంత అవుతుంది అని డబ్బులు పెట్టి మనం సర్వీస్ చేస్తాము, ఆ డబ్బులని వృధా కదా, అందుకే డబ్బు రాజకీయాల్లో నాకు పార్టిసిపేట్ చేయాలని ఇంట్రెస్ట్ లేదు అని చెప్పేసి.
అట్లా అంత నిరాశావాదం కూడా పనికిరాదు ప్రతి క్షణం కూడా ఎక్స్పెరిమెంట్ చేస్తూనే ఉండాలి.
సార్.
డబ్బు లేకుండా గుమ్మడి నర్సయ్య గెలవలేదా వీళ్ళందరూ? ఆ ఎక్స్పెరిమెంట్ చూడాలి మనం, చూస్తే కానీ మనకు అర్థం. గుమ్మడి నర్సయ్య గారు గెలిచారు కానీ డబ్బు లేకుండా గెలిచారు.
ప్రజలు యాక్సెప్ట్ సార్.
గుమ్మడి నర్సయ్య, సున్నం రాజయ్య వీళ్ళందరూ డబ్బులు పంచకుండా గెలిచారు.
రైట్
అంటే వాళ్ళు ఒక అద్భుతమైన క్యాడర్ని తయారు చేసుకున్నారు, ప్రజల మనసులో ఒక స్థానాన్ని సంపాదించుకున్నారు. అది చేయకుండా ఆరు నెలల ముందర పోయి డబ్బులు గుమ్మరిస్తే అది పవర్ పాలిటిక్స్ అవుతుంది, అది రాజకీయం కాదు. నిరంతరం ప్రజల మధ్యలో ఉండాలి, ప్రజల సమస్యల కోసం పోరాడుతుండాలి, ప్రజల గొంతుగా మారాలి. అప్పుడు ప్రజలు డబ్బులు ఎక్స్పెక్ట్ చేయరు, ప్రేమతో ఓటేస్తారు అని నేను అనుకుంటాను.
రైట్. వ్యవస్థలో సార్ చాలా మంది ప్రభుత్వ ఉద్యోగం చేసేవారు కూడా ఎన్నికలప్పుడు ఎవరు డబ్బులు ఇస్తారు తీసుకుందాం అన్న ఆలోచనలో చాలా మంది ఉన్నారు సార్. అంటే ఎందుకు ఆ వ్యవస్థ ఎందుకు మారతలే? ఎన్నికలప్పుడు డబ్బులు కావాలి,
మార్చాల్సింది మనమే, మార్చాల్సింది మనమే. వాళ్ళు మారమంటే మారరు, మనం మార్చాలి. నేను నేను నీకు ఇచ్చే ఐదు వందల రూపాయల కన్నా నేను చేయబోయే ఐదు లక్షల రూపాయల పని గొప్పది.
Hit T V app. ఇందులో.